ఈ వీడియోలో మన ఛానల్ ఫాలో అవుతున్న ఒక రైతన్న తన యొక్క పంట చేనులో ఉన్నటువంటి నల్లి నివారించుకోవడానికి ఒక కాంబినేషన్ వాడడం జరిగింది. ఆ కాంబినేషన్ అనేది వాడడం వల్ల ఆ రైతుకు వచ్చేసి దాదాపుగా డెబ్బై శాతం వరకు నల్లిని కంట్రోల్ చేసుకోవడం జరిగింది. నేను వాడిన తర్వాత నా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉన్న రైతులు కూడా వాడుతూ ఉన్నారన్న, దాన్ని వాడడం వల్ల మాత్రం తక్కువ పెట్టుబడిలో నల్లిని మాత్రం కంట్రోల్ చేసుకోవచ్చు అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఆ కాంబినేషన్ గురించి ఈ వీడియో తెలుసుకుందాం. దాంతోపాటు మీకు మరొక కాంబినేషన్ కూడా చెప్తాను. మరి అన్నగారు చెప్పిన కాంబినేషన్ మందు ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ మందులు వచ్చేసి మీకు బెస్ట్ మ్యాన్, అపాచు, మియోత్రిన్, అక్టారా లిక్విడ్ ఏవైతే ఈ నాలుగు మందులు ఉన్నాయో రైతు చెప్పిన కాంబినేషన్ గురించి తెలుసుకుందాం మనం. దాంతోపాటు మరొక కాంబినేషన్ కూడా నేను చెప్తాను. ఇప్పటికైతే రైతులకు ఉన్న సమస్య ఏమైనా ఉందంటే తామర పురుగు నల్లి సమస్య, అచ్చెగులు మొత్తం మాడిపోవడం, అదేవిధంగా రసం పీల్చడం వల్ల మొక్కని స్ట్రెస్ గురి కావడం వల్ల మనం ఏ మందులు కొట్టినా కూడా మొక్క ఎక్కువ తీసుకుంటలేదు. కాబట్టి కొంచెం మీరు నల్లి సమస్య మందులు వాడేటప్పుడు కంపల్సరీ సాయంత్రం పూట వాడుకుంటే ఎంతో కొంత మీకు ఆ రిజల్ట్ కనిపించే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎవరికైతే రైతులకు మీకు ఇంకా కూడా నల్లి సమస్య ఉంటే మాత్రం కొంచెం సాయంత్రం పూట వాడుకునే ప్రయత్నం చేయండి. ఈ అన్నగారు చెప్పిన కాంబినేషన్ చూస్తే మనకు బెస్ట్ మ్యాన్. ఈ బెస్ట్ మ్యాన్ అంటే మనకు దీని గురించి ఆల్రెడీ నా ఛానల్లో ఒక రెండు మూడు వీడియోస్ అయితే ఉన్నాయండి. బెస్ట్ మ్యాన్లో మనకు మూడు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. టోల్ ఫెన్ ఫైర్ టెక్నికల్ మనకు పదిహేను శాతం ఉంటుంది. రిజన్ టెక్నికల్ అంటే మనకు పిప్రిల్ అనేది కూడా మనకు ఏడు శాతం ఉంటుంది. దాంతోపాటు మనకు అబాసిన్ టెక్నికల్ అంటే అబామెక్తిన్ అంటాం. ఇందులో ఈ మూడు రకాల ఉన్న టెక్నికల్ మనకు ఎక్కువ మొత్తంలో తామర పురుగుకు అదేవిధంగా ఎర్రనల్లి మీద పనిచేస్తూ ఉంటుంది. ప్రస్తుతం మనం చూస్తే ఎర్రనల్లితో పాటు కూడా ఎక్కువ మొత్తంలో ఉన్నటువంటి సమస్య ఏంటంటే తామర పురుగు సమస్య. తామర పురుగు సమస్యను నివారించుకోవడానికి ఈ బెస్ట్ మ్యాన్ ఒక మంచి మందు చెప్పుకోవచ్చు. మరి దీని కాంబినేషన్లో ఆ అన్నగారు రైతు వాడినటువంటి కాంబినేషన్ వచ్చేసి అక్టారా లిక్విడ్ అండి. ఈ అక్టారా లిక్విడ్ అంటే మనకు అన్ని రకాల కంపెనీలు అందుబాటులో అయితే ఉంటుంది. థైమోథాక్సిమ్ టెక్నికల్ అక్టార్ అంటే ఈ థైమోథాక్సిమ్ టెక్నికల్ మనకు ముప్పై శాతం ఉంటుంది. ఇది మనకు ఎఫ్ఎస్ రూపంలో ఉంటుంది. ఈ లిక్విడ్ మరియు ఈ బెస్ట్ మ్యాన్ కాంబినేషన్లో వాడితే ఎవరైతే అన్నగారు నాకు చెప్పారో కాంబినేషన్ వాడడం వల్ల చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న చాలా మంది రైతులు కూడా వాడారట కాంబినేషన్. అంటే రిజల్ట్ అంతా బాగుంది కాబట్టి ఉన్నటువంటి సమస్య దాదాపు ఒక డెబ్బై శాతం వరకు నల్లిని కంట్రోల్ కావడం జరిగింది. మళ్ళీ నాకు నాలుగు రోజులకు వేరే మందు వాడుకున్నాను, నాకు నల్లి మొత్తం కంట్రోల్ అయింది, చేను కూడా నీట్గా వస్తుంది. చుట్టుపక్కల చాలా మంది రైతులు కూడా నేను చెప్పడం జరిగింది. దానివల్ల ఉపయోగాలు అయితే చాలా ఉన్నాయి. కాబట్టి మీరు కూడా ఈ కాంబినేషన్ గురించి ఒక వీడియో చేయడం చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఆ అన్నగారి కోసం మన ఛానల్ ఫాలో అవుతున్న రైతులకు కూడా తెలియాలి కాబట్టి ఆ కాంబినేషన్ అయితే మీకు చెప్పడం జరుగుతుంది. ఏదైతే ఈ బెస్ట్ మ్యాన్ అదేవిధంగా అక్టార్ లిక్విడ్ వచ్చేసి ఒక ఎకరానికి కనుక మీరు వాడుకోవాలంటే మాత్రం best man two fifty M L సరిపోతుంది. అదేవిధంగా అక్టార్ లిక్విడ్ వచ్చేసి మీకు ఐదు వందల ఎంఎల్ కావాలి. ఇది మీకు రెండు వందల లీటర్లకు అయితే వస్తుందండి. కానీ ఎవరికైనా రైతులకు మీకు ఇంకా కూడా నల్లి సమస్య కంట్రోల్ కాకపోతే ఒకసారి బెస్ట్ మ్యాన్ మరియు అక్టార్ లిక్విడ్ కాంబినేషన్ అయితే వాడుకోండి. కంపల్సరీ మీకు ఉన్నటువంటి నల్లిని కంట్రోల్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇది మాత్రం మీరు జాగ్రత్తగా తేమ శాతం ఉన్నప్పుడు కొద్దిగా మొక్క ఎంతో కొంత యాక్టివ్గా ఉన్నప్పుడు వాడితే మాత్రం కంపల్సరీ మీకు ఆ రిజల్ట్ కనిపించే అవకాశం అయితే ఉంటుంది. ఇకపోతే రెండవ కాంబినేషన్ అనేది నేను చెప్తాను. దానికంటే ముందు ఇప్పటి వరకు చూడండి కొంతమంది రైతులు, అందరి గురించి నేను చెప్పడం లేదండి.
ఏదైనా మందు పనిచేస్తే వేరే రైతు అడిగాడు అనుకోండి, ఆ మందు పేరు చెప్పాడు, ఆ మందు కూడా మీకు పొలంలో ఎక్కడ చూసినా కనిపించదు. ఏదో ఒక మందు తెచ్చి కొడతాడు. ఆ మందు ఒకవేళ బాగా పనిచేస్తే మాత్రం ఇంకో రైతు మాత్రం అసలుగా చెప్పాడండి. అలాంటి రోజుల్లో కూడా ఇప్పుడు మనతో మాట్లాడిన ఒక రైతు, అన్న నేను వాడడం వల్ల రిజల్ట్ బాగుంది, నా చుట్టుపక్కల ఉన్న రైతులు చాలా మంది రైతులు వాడారు, మీరు కూడా దాని గురించి వీడియో చేస్తే తోటి రైతులు కూడా ఉపయోగపడుతుందని చెప్పి చెప్తా ఉన్నాడు. ఎంతమంది రైతులు ఉన్నారు చెప్పండి ఈ విధంగా. మీరు కూడా ఇప్పటికైనా మీ పక్క పని చుట్టుపక్కల రైతులకు ఏదైనా సమస్య ఉంటే మీకు మీరు చర్చించుకుని కనుక మందులను వాడుకుంటే తక్కువ పెట్టుబడితో ఉన్నట్టు సమస్య కంట్రోల్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఒక మందు పని చేస్తే ఆ మందు ఇంకొక రైతు చెప్పే విధంగా ఉండాలి, కానీ ఆ మందులు కాకుండా వేరే మందులు చెప్పడం కానీ, లేకపోతే ఆ మందు డబ్బాలు అనేది పొలంలో ఎక్కడ కనిపించకుండా పెట్టడం కానీ, ఇలాంటివి కూడా ఇప్పుడు కూడా కొన్ని చోట్ల కొంతమంది చేస్తూ ఉన్నారు. నేను అందరినీ అనడం లేదు, కొంతమంది రైతులు అయితే ఆ విధంగా ఉన్నారు. కాబట్టి కొంచెం రైతన్నలారా మీరు కూడా మంచి మంచి మందులు పనిచేస్తున్నప్పుడు తోటి రైతులు కూడా చెప్పే ప్రయత్నం చేయండి. మీకు మీరు చెప్పుకోవడం వల్ల మాలాంటి యూట్యూబర్లు చెప్పే అవసరం మీకు లేదు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఇప్పటికైనా మంచి మంచి టెక్నికల్స్ వాడుతున్నప్పుడు రిజల్ట్ బాగుంటే తోటి రైతులు కూడా చుట్టుపక్కల రైతులు కూడా చెప్పే ప్రయత్నం అయితే చేయండి. సెకండ్ కాంబినేషన్ మియోత్రిన్. మియోత్రిన్ అంటే మనకు ఫస్ట్ రైతు గుర్తుకొచ్చేసి డాంటాల్ అంటాం. డాంటాలో మనకు పెన్పో పత్రిన్ టెక్నికల్ మనకు పది శాతం అయితే ఉంటుంది. ఈ డాంటాల్ అనేది మనకి ఎక్కువగా వరి పంటలో ముగి పురుగుకు అదేవిధంగా వేరు పురుగుకు వాడుతూ ఉంటాం. ఇది వచ్చేసి మీకు ప్రధానంగా పురుగు మీద పనిచేస్తుంది. ఇక పత్తి పంటలో అయితే మనకు గులాబీ రంగు పురుగు తెల్లదోమ మీద పనిచేసే అవకాశం అయితే ఉంటుంది. ఈ ఉన్నటువంటి డాంటాల్ టెక్నికల్ మనకు ఈ పెన్పో పత్రి టెక్నికల్ మనకు మియోత్రిన్లు చూస్తే డబల్ పర్సెంట్ ఉంటుంది. అంటే మనకు ముప్పై శాతం ఉంటుంది మీ మియోత్రిన్లో మనకు పెన్పో పత్రి అనేది. ఈ మియోత్రిన్ మందు వాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ మందు అనేది కొద్దిగా మంట మండే అవకాశం అయితే ఉంటుంది. ఇందులో ఉన్న టెక్నికల్ మరి అలాంటిది కాబట్టి ఇది మెయిన్గా మనకు వచ్చేసి ఇన్సెక్టైడ్తో పాటు అకర్సైడ్గా పనిచేస్తుంది. అంటే మనకు నల్లిని కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. ఏదైతే రైతులకు కొంతమందికి ఎర్రనల్లి సమస్య వస్తుందో ఈ ఎర్రనల్లి కంట్రోల్లో పెట్టుకోవచ్చు, అదేవిధంగా మిర్జిగని కంట్రోల్లో పెట్టవచ్చు, తెల్లదోమను కూడా కొంత కంట్రోల్లో పెట్టుకోవచ్చు, అదేవిధంగా తామర పురుగును కాయతొలుచు పురుగు కూడా కంట్రోల్లో పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది మియోత్రిన్ అనేది. ఈ మియోత్రిన్ అనే మందు కంపల్సరీ మీరు మొక్క బెట్ట మీద ఉన్నప్పుడు వాడకండి, కొంచెం తేమ శాతం ఉన్నప్పుడు వాడుకోండి. చూడండి, మనకు వాతావరణం మారుతున్న కొద్దీ మందుల యొక్క కాంబినేషన్ చేంజ్ చేస్తూ ఉండాలి. మరి ఇప్పటి వాతావరణ పరిస్థితికి మియోత్రిన్లో కనుక చూస్తే మీకు అపాచ్ అంటాం. అపాచ్ అనేది మనకు యూపీఎల్ కంపెనీలో అందుబాటులో అయితే ఉంటుంది. ఇందులో మనకు రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. ఒకటి మనకు ఉలాలా టెక్నికల్ అంటాం, ఫ్లోల్కామిడ్ అనేది పదిహేను శాతం ఉంటుంది. ఇంకోటి మనకు పిప్రోనిల్ కూడా మనకు పదిహేను శాతం అయితే ఉంటుంది. ఇది మనకు గ్రానుల్స్ రూపంలో ఉంటుంది అపాచ్ అనేది. ఇది మనకు పచ్చదోమకు తామర పురుగు పనిచేస్తూ ఉంటుంది. ఏదైతే మియోత్రిన్ ఉందో మియోత్రిన్ కాంబినేషన్లో కనుక మీరు ఈ అపాచన మందు ఇప్పటి వాతావరణ పరిస్థితి వాడుకుంటే నల్లిని తామర పురుగును కంట్రోల్ పెట్టుకుంటూ దాంతోపాటు కాయతొలుచు పురుగును మిర్జిగ సమస్యను కూడా కంట్రోల్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇది కూడా మీకు ఎకరానికి వచ్చేసి ఏదైతే మియోత్రిన్ ఉందో మియోత్రిన్ వచ్చేసి మీకు ఎకరానికి టూ ఫిఫ్టీ ఎంఎల్ సరిపోతుంది.
దాంతోపాటు ఈ ఉన్నటువంటి అపాచ్ వచ్చేసి ఎకరానికి నూట అరవై గ్రాములు వాడుకోవాలి. దీన్ని మీరు ఒక గంట సేపు కనుక నానబెట్టుకుని కనుక మందు వాడుకుంటే మీకు రిజల్ట్ అనేది మరికొంత ఎక్కువ మొత్తంలో కనిపించే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే కొంతమంది రైతులు చూడండి, ఈ గ్రాన్యూల్స్ రూపంలో ఉన్నటువంటి మందు ఇదే కాదండి, ఏ మందు అయినా కానీ మనం మందు వాడే ముందు ఒక పది నిమిషాల ముందు ఐదు నిమిషాల ముందు నానబెడతా ఉంటారు. అది సరిగ్గా నానది, మందు పనితనం కూడా కనిపించకపోవచ్చు. కాబట్టి గ్రాన్యూల్స్ రూపంలో ఉన్నటువంటి మందులు మాత్రం ఏ మందనే కాదు, ఏ మందైనా చూడండి, మీకు గంట ముందు కనుక ఓపిక చేసుకొని మీరు నానబెట్టుకుని వాడుకుంటే మీకు రిజల్ట్ అనేది మొక్కల పైన బ్రహ్మాండంగా కనిపించే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇలాంటి అపాచైన మందు కాదు, ఏ మందు వాడినా కూడా కొంచెం ఓపిక చేసుకొని మందును కనుక మీరు ఎక్కువ టైం నానబెట్టుకుని వాడుకుంటే రిజల్ట్ మీకు కనిపించే అవకాశం అయితే ఉంటుంది అయితే ఉంటుంది. ఏవైతే చెప్పినటువంటి ఈ బెస్ట్ మ్యాన్ అక్టార్ లిక్విడ్ కాంబినేషన్ వాడుకోండి. దాని తర్వాత నెక్స్ట్ నాలుగు నుంచి ఐదు రోజులు గ్యాప్ తీసుకుని మళ్ళీ ఎంతో కొంత తేమ ఉంటుంది కదా, ఆ తేమ పైన మీరు మళ్ళీ మియత్రిని మరియు అపాచ్ కనుక వాడుకుంటే మీకు చెప్తున్నాను వందలో తొంభై శాతం వరకు కూడా మీరు నల్లి తామర పురుగును కంట్రోల్ పెట్టుకుంటూ చేను కూడా మంచి మెత్తగా నీట్గా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఆ తర్వాత మీరు మీకు ఎగురు మందు అయితే ఎగురు మందు, దోమందు అయితే దోమందు కొట్టుకోవచ్చు, మంచి న్యూట్రియన్స్ ఏదైనా వాడుకోవచ్చు. ఎందుకంటే మనకు మార్కెట్లో ఇప్పుడిప్పుడే రేట్ అనేది పెరుగుతూ ఉంది కాబట్టి ఈ రేటుని చూసరికి చాలా రైతులకు ధైర్యం అయితే వస్తుంది ఇప్పటికీ. కాబట్టి ఇప్పుడు కూడా మీరు మందులు వాడుకోవచ్చు, కానీ సరైన అంశం వాడకపోతే నష్టపోయేది మీరే. కాబట్టి మందులు వాడే విషయంలో జాగ్రత్తగా ఉన్నటువంటి సమస్య ఏంటి, ఆ సమస్యకు తగ్గట్టు కనుక మీరు మందులు వాడుకుంటే సమస్యను కంట్రోల్ చేసుకుంటూ చేను కూడా మంచిగా మెత్త నీట్గా వస్తుంది. ఫ్లవరింగ్ పూత టైంలో కూడా మీరు మెత్తటి మందులు వాడుకుంటే ఫ్లవర్ డ్రాప్ కాకుండా పూత తొందరగా పిందెగా అయ్యే అవకాశం అయితే ఉంటుంది. తద్వారా నీకు దిగుబడి కూడా పెరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ పూత ఉన్న టైంలో కూడా జాగ్రత్తగా మంచి క్రాప్ సెట్ చేసుకోవడానికి మార్కెట్లో చాలా రకాల మందులు ఉన్నప్పటికీ అందులో కూడా మీరు సరైన అంశాలు వాడుకుంటే ఈ క్రాప్ కూడా సెట్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసిన వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలియండి, రిప్లై ఇస్తున్నాను. చాలా వరకు రైతులు లైక్ చేస్తున్నారు కానీ హై పాయింట్స్ ఇవ్వడం లేదు. లైక్ చేసిన వెంటనే మీకు కామెంట్ బాక్స్ పక్క పొన్న హై పాయింట్స్ అడుగుతూ ఉంటుంది. హైప్లో కనుక మీరు పాయింట్స్ ఇస్తే యూట్యూబ్ అనే నా వీడియోను మరికొంతమంది రైతులకైతే రికమెండ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి లైక్ చేసిన ప్రతి ఒక్క రైతు కూడా హై పాయింట్స్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. మరి మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకున్నాం. అందరూ సెలవు, ధన్యవాదాలండి. జై జవాన్, జై కిసాన్. Thank you.